హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేనైతే ఈరోజు టిఫిన్కి అయితే అటుకులతోని పునుకులు వేసానండి. చిన్న పునుకులు చాలా బాగున్నాయి. నేను చేసిన విధంగా ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియో చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలకి ఒక కప్పు అటుకులను తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల దుమ్ము ధూళి ఏమైనా ఉంటే పోతుందండి. ఇలా కడుక్కున్న తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు పెరిగేసి మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టేసి కాసేపు నానబెట్టుకోవాలి దీన్ని. మీరు లేదు ఇలా నానబెట్టుకోవడం ఇబ్బంది అనుకుంటే వెంటనే పొడి చేసేయచ్చు. మిక్సీ గిన్నెలో వేసి పొడి చేసి పెరుగు అలాగే బియ్యపిండి వేసి కలిపేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు పోయాక పునుకులన్నీ వేసుకోవచ్చు. నేనైతే ముందు అటుకులు నానబెట్టానండి. ఇలాగ అవి నానేలోపు నేను ఇక్కడ దీని కాంబినేషన్గా టమాటా చట్నీ చేస్తున్నానండి. అయితే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుని కొద్ది నూనె పోసించాను. అందులో కొన్ని ధనియాలు జీలకర్ర వేసి అయిపోయాను. అవి వేగిన తర్వాత కొత్తిమీర, అల్లం ముక్కలు, టమాటా, పచ్చిమిర్చి వేసాను. తర్వాత చిన్న చింతపొట్ట, తర్వాత ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. రుచికి తగినంత ఉప్పు కూడా వేసి దీన్ని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. చట్నీ ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మగ్గి అవి చట్నీకి మగ్గుతున్నాయండి. అవి ఉడికేలోపు నేను ఇక్కడైతే పునుగుల్లో కలగనేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా నేను ఇలా చాపర్లు వేసి తిప్పేస్తున్నానండి. అయితే మనకి చక్కగా కత్తిపీట అవసరం లేకుండా ఇలా చాపర్లు వేస్తే చాలా బాగా వస్తాయండి. ఉల్లిపాయ ముక్కలు అయితే చిన్న ముక్కలు వస్తాయి. మనం చక్కగా అటుకులు నానబెట్టాం కదండి, ఈ అటుకులు కూడా నానిపోయాయి కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, ఏ కప్పుతో అయితే మనం అటుకులు తీసుకున్నామో అదే కప్పుతోటి బియ్య పిండి కూడా వేసుకోవాలి. అలాగే చిటికెడు వంట సోడా, రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసి కొద్దిగా మొత్తం కలిపేసానండి. కలిపేసి మా పిల్లలైతే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తే తినరనేసి అలా కొద్దిగా పిండి తీసి పక్కన పెట్టేశాను. మిగతా పిండిలోని కరివేపాకు, అలాగే కొద్దిగా జీలకర్ర, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసాను. కావాలనుకుంటే మీరు ఇందులో కొత్తిమీర, అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే అవన్నీ వేయలేదు. ఇలా కొద్దిగా నీళ్లు పోసేసి బోండాల పిండిలా కలిపేసుకోవడమే. మరి పలచగా కాదండి, కొద్దిగా చిక్కగానే కలుపుకోవాలి. అలాగే చట్నీకి పోపు వేస్తున్నానండి. అవి ఉడికిపోయిన తర్వాత మిక్సీ పట్టేసాను. ఇంకా పోపు కూడా వేసాను అనమాట. పోపు అంటే మీ అందరికీ తెలుసు కదండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అలాగే కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఇదే పోపు వేసాను. చట్నీ అనేది పలచగా చేయకూడదండి, కొద్దిగా చిక్కగానే ఉండాలి పునుగులకి అనేసరికి. చట్నీని తాలింపు వేసి పక్కన పెట్టేసి నూనె పోసించాను. అది కొద్దిగా వేడెక్కిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకోవడమే.
అప్పటికప్పుడు పప్పులు నానబెట్టే పని లేకుండా, ఎక్కువ హడావిడి పడకుండా అటుకుళ్ళు ఉంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ శ్రమ అనిపించదు, అలాగే టేస్టీ అయిన టిఫిన్ కూడా మనకి దొరుకుతుంది ఇంట్లోనే. ఇంక ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేస్తానండి. ఉదయాన్నే టిఫిన్కి అయితే అటుకులతో ఇలా పునుగులు వేసాను అనమాట. వేడి వేడి పునుగులు, అలాగే టమాటా చట్నీ. చూసారు కదండి వీడియో, చాలా బాగుంటాయండి పునుగులు అయితేనే. ఇదండి వేళ వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియో అయితే మళ్ళీ కలుసుకుంటాను.